నమస్తే ఫ్రెండ్స్, మన ఎన్జీ ఎంటర్ప్రైజెస్ లో ఒక కొత్త మోడల్ తయారు చేసాం. ఇలాంటి మోడల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ చూసి ఉండం, ఎక్కడ దొరకదు కూడా. మేము తయారు చేసిన ఆ మోడల్ కోసం పూర్తి వివరాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఫ్రెండ్స్, మేము తయారు చేసిన మోడల్ ఇదే. ఈ మిషన్ పేరు సెపరేటర్ rice mill plant. దీనిలో ప్రత్యేకత ఏంటంటే మన ధాన్యాన్ని ముడి బియ్యంగా, పాలిష్ బియ్యంగా, సెమీ పాలిష్ బియ్యంగా మనకు నచ్చిన విధంగా మనం ధాన్యం బియ్యంగా ఆడించుకోవచ్చు. ఈ మిషన్ మనకి సింగిల్ ఫేస్ ఇంటి కరెంటుతోనే పనిచేస్తుంది. ఫైవ్ హెచ్పి మోటార్ తో నడుస్తుంది. గంటకి రెండు వందల యాభై నుంచి మూడు వందల కేజీల వరకు ధాన్యం బియ్యంగా ఆడుతుంది. ఈ మిషన్ ప్రతిదీ డీటెయిల్ గా చూపిస్తాను, రండి. ఫ్రెండ్స్, ఇది మనకి ప్యాడీ ఎలివేటర్. ఇందులో మనం ధాన్యం బస్తా వేస్తే ఆ ధాన్యాన్ని ఎలివేటర్ నుంచి మనకి ప్యాడీ డీస్టోనర్ పంపిస్తుంది. ఈ ప్యాడీ డీస్టోనర్ లో ధాన్యంలో ఉన్న రాళ్ళు, మట్టిగడ్డలు, చెత్త ప్రతిదీ పూర్తిగా శుభ్రం చేసి అలా శుభ్రమైన ధాన్యం ఈ ఎలివేటర్ నుంచి రబ్బర్ షెల్లర్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఈ రబ్బర్ షెల్లర్ లో మనకి సెవెంటీ పర్సెంట్ ముడి బియ్యంగా ఆడి ఆ ముడి బియ్యాన్ని ఈ ఎలివేటర్ నుంచి సెపరేటర్ కి వస్తుంది. ఈ సెపరేటర్ లో మనకి ముడి బియ్యంలో ఉన్న ఒడ్డుని వేరు చేసి రబ్బర్ షెల్లర్ లోకి పంపిస్తుంది. ముడి బియ్యాన్ని పాలిషర్ లోకి పంపిస్తుంది. అలా వచ్చిన వడ్లు ముడి బియ్యంగా మారి మళ్ళీ సెపరేటర్ పంపిస్తుంది. సెపరేటర్ నుంచి పాలిషర్ లోకి అనేది పంపిస్తుంది. ఈ పాలిషర్ లో మనకి ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యం, పాలిష్ బియ్యం కావాలంటే పాలిష్ బియ్యం, సెమీ పాలిష్ బియ్యం కావాలంటే సెమీ పాలిష్ బియ్యం మనము ఆడించుకోవచ్చు. ఈ నూకల జల్లెల్లో మనకి బియ్యం వేరుగా, నూక వేరుగా, చిరునూక వేరుగా వస్తుంది. ఈ మిషన్ లో మనకి ఊక వేరుగా వస్తుంది, తౌడు మెత్తగా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ మిషన్ యొక్క డీటెయిల్స్. వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకునే వారికైనా, ప్రకృతి వ్యవసాయం చేసి ధాన్యం పండించే రైతులకైనా ఈ మిషన్ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దీని యొక్క వర్కింగ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. దీని యొక్క పూర్తి వివరాల కొరకు డిస్ప్లే మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you.